Hello all, welcome back to my channel. నేను మీ వాసవిని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఏదో సోసోగానే ఉన్నానండి. ఏంటా అలా అన్నాను అనుకున్నా, మీ అందరికీ తెలిసిందే కదా, వెదర్ ఏమో పూర్తిగా చేంజ్ అయిపోయింది సడన్గా. మొన్నటి వరకు చూస్తేనేమో ఎండలు, సడన్గా ఇప్పుడు చూస్తేనేమో వర్షాలు. ఈ వెదర్ చేంజ్ వల్ల మన బాడీలో కూడా చాలా చేంజెస్ వస్తాయి కదా, అలానే నాకు కూడా అనమాట. కుందనికి వచ్చింది. కుందనికి సేవలు చేయటం వల్ల ఆటోమేటిక్గా బై మదర్ కాబట్టి నాకు కూడా వచ్చేసింది. సో కోల్డ్ అండ్ కాఫ్ ఫీవర్తో నేనేమి పెద్దగా ఏం బాగాలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం గొంతు బాగుపడుతుంది. మీ అందరికీ నా వాయిస్లో బేస్ ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. చాలా డేస్ అయిపోయింది మీ అందరితో మాట్లాడకపోయి అని చెప్పి అయితే ఈరోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. నేనేమి పెద్ద వ్లాగ్ ఏం చేయట్లేదు ఈరోజు, చాలా చిన్న వ్లాగ్ చేస్తున్నాను. 3:30 దగ్గర నుంచి 5:30 లోపు మాత్రం నేను ఏం చేశాను అన్నది అయితే ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తూ, అసలు ఇన్ని రోజు నేను వీడియోస్ చేయకపోవటానికి, మీ అందరితో మాట్లాడుకోవడానికి రీజన్ అయితే చెప్తాను అనమాట. మేము మీ అందరికీ తెలిసిందే కదా, కొత్తగా అయితే ఇక్కడ షిఫ్ట్ అయ్యాము. అంటే ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది అనుకోండి, కొత్త ఏమీ కాదు. బట్ కొందరికి స్కూల్ అంతా కొంచెం ఇక్కడ స్కూల్స్ అవన్నీ కొత్త కాబట్టి తనకి అందులో యూకేజీ అది చదవకుండా ఫస్ట్ క్లాస్కి రావటం వల్ల తనకి కొంచెం అవంతా బర్డెన్గా అనిపిస్తుంది. సో దాని గురించి తనకి అర్థమయ్యేటట్టు చెప్పడం, తన్ని కొంచెం కేర్గా చూసుకోవడం, అండ్ తనకేమో రైస్ తినడం అలవాట్లేదు. సో అసలు లంచ్ తీసుకెళ్ళటమే అలవాట్లేదు స్కూల్కి. ఇప్పుడేమో లంచ్ కంపల్సరీ తీసుకెళ్ళాలి, స్కూల్లో తినాలి. మనం తీసుకొచ్చి తినిపించవచ్చు కానీ డైలీ అన్నిసార్లు తిరగడం అంటే కొందరికి కూడా అది బర్డెన్ అవుతుంది. సో అందుకని చెప్పి మళ్ళీ నేనే మధ్యాహ్నం తీసుకెళ్ళటం, మళ్ళీ తీసుకురావటం, ఇదంతా మధ్యలో. అండ్ ఇప్పుడు కుందన్ మార్నింగ్ వెళ్ళిపోతే ఈవినింగ్ వరకు నేను చాలా ఖాళీగా ఉంటానని నాకు అనిపించి, సో నాకున్న ఇటువరకు నేను చదువుకునేటప్పుడు కానీ నాకున్న ఇంట్రెస్ట్ అన్నిటిని మళ్ళీ ఇప్పుడు అయితే బయటకు తీస్తున్నాను అనమాట. సో లైట్గా నాకు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టము, డ్రాయింగ్ అన్న పెయింటింగ్ అన్నా సరే. సో ఇప్పుడైతే కొంచెం కొంచెం పెయింటింగ్స్ అని, స్టిచ్చింగ్ అని, స్టిచ్చింగ్ అయితే నేర్చుకుంటూ స్టిచ్చింగ్ వీడియో నేర్చుకుంటున్నాను అనమాట. సో కుందనికి స్కూల్కి టైం అయిపోయిందని చెప్పి
సరేనా? ఏం చేస్తాం?
సో ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత కుందనేమో తన హోంవర్క్ చేసుకుంటున్నాడు, నేనేమో నా హోంవర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. చూసారు కదా, కుందన్ రాకముందే నేనైతే ఈరోజు గురువారం కదా, మార్నింగ్ అయితే లంచ్ ఏమీ ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇడ్లీ తిన్నాం మార్నింగ్. కుందన్కి కూడా లంచ్లో ఇడ్లీనే పెట్టి పంపించాను ఈరోజు, తను ఇడ్లీనే పెట్టమన్నాడని. సో ఈవినింగ్ తను వచ్చే టైంకి వేడివేడిగా అయితే రైస్ వండి గోంగూర పచ్చడి అయితే చేశాను.
సో ఎండుమిరపకాయలు వేసి చేసామన్నమాట ఈరోజు గోంగూర పచ్చడి. అలానే నెయ్యి కూడా కాసి పక్కన పెట్టేశాను. మా అన్నయ్య కేరళ వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ట్రిప్కి కొబ్బరి కారం అయితే తీసుకొస్తున్నామట. టేస్ట్ అయితే బాగుందని చెప్పి నేనే 4 కొబ్బరికాయలు కొని మంచిగా ఎండబెట్టి పౌడర్ అయితే చేసి చక్కగా కొబ్బరి కారం అయితే చేసుకున్నాను. టేస్ట్ బాగా వచ్చింది. ఇంకా ప్రతిరోజు ఇడ్లీ దోశల్లోకి చట్నీ చేయాల్సిన అవసరం లేదు. సో కొందరు తన హోంవర్క్ అంతా కంప్లీట్ చేసేలోపు నేను కూడా రేపు పొద్దున్న శ్రావణ శుక్రవారం కాబట్టి పొద్దున్నే ఎలాంటి హడావిడి ఏమీ లేకోకుండా, బేసిక్గానే నేనేమంత హడావిడిగా పూజలు ఏమీ చేసాను, మినిమల్గానే పూజ చేసుకుంటాను. చక్కగా దేవుడికి పూలు అవి పెట్టి కొంచెం ప్రసాదం పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను. నేనేమి భారీ ఎత్తున పూజలు అయితే చేసాను. సో శుక్రవారం కాబట్టి అందులోనూ మొదటి శ్రావణ గుమ్మాలన్నింటినీ మొన్న మార్నింగ్ అయితే ఇల్లంతా కడిగేసాను కాబట్టి ఇంకా చక్కగా గుమ్మాలన్నిటికీ పసుపు రాసి చక్కగా గుమ్మాలంతా అయితే 3 గుమ్మాలు ఉన్నాయి మాకు. సో అందుకని చెప్పి మూడింటికి మంచిగా అయితే పసుపునైతే రాసేసుకుని చక్క ముగ్గుతో ముగ్గు వేసుకుని ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. సో పక్కనే పిన్ని వాళ్ళ దగ్గర మామిడాకులు కూడా తెచ్చుకున్నాను అన్నమాట. మామిడాకులు కూడా తెచ్చుకుని గుమ్మానికి చక్క మామిడాకులు కూడా కట్టేశాను. బేసిక్గా కట్టలేదు, నేను గుచ్చేసాను, సింపుల్గా అయిపోతుందని చెప్పి. ఇలా ఒక్కొక్క గుమ్మానికి కట్టుకుంటూ రేపు పొద్దున ఎలాంటి పొద్దున్నే లేచి ఈ పనులన్నీ చేసుకోవాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. కొందరికి స్కూల్ కూడా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పి కొంచెం ఫీవర్ కూడా కాబట్టి మనం ఎలాగో లేట్గానే లెగుస్తాము. అందుకే ఎలాంటి హడావిడి లేకోకుండా బిఫోర్ 8 లోపల పూజ అయిపోతుందని చెప్పి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఎలాగో మనకు వర్షం పడుతుంది, సో బయట ముగ్గేయడానికి ఆప్షన్ లేదు కాబట్టి రేపు పొద్దున ఏమన్నా దేవుడి దేవాల వర్షం తగ్గితే బయట ముగ్గు కూడా వేసే లోపల ఆ టైం అయిపోతుందన్నమాట. సో అలా ఇలా అయితే సింపుల్గా శ్రావణ శుక్రవారం కోసం ముందే అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో మీ అందరితో మాట్లాడుకోకుండా నేను ఈ రోజు నుంచి నేను ఏమేం చేస్తున్నాను అని నేను ఎలా ఉన్నాను అని మీకు అప్డేట్ ఇచ్చాను కదా. సో ఇప్పటివరకైతే చెప్పాను. నెక్స్ట్ వీడియోస్లో నేను అసలు ఈ 10 డేస్ లేదంటే ఈ 15 డేస్ వీడియోస్ ఏమి పోస్ట్ చేయకోకుండా నేను ఏం చేశాను అన్నది నెక్స్ట్ అయితే మీకు వీడియోలో చూపిస్తాను. అలానే రేపు పొద్దున శ్రావణ శుక్రవారం కాబట్టి పూజా వీడియోలో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.